V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
సార్, మహర్షి సినిమాకి మీ జీవితానికి ఏదైనా దగ్గర సంబంధం ఉందా కథకి?
లేదండి.
అసలు ఎక్కడ కూడా చాలామంది అంటుంటారు ఈ విషయాన్ని, అసలు ఎక్కడ కూడా ఏ బాట్ కూడా.
అబ్బాయి కాదండి, ఏమాత్రం సంబంధం లే.
అండ్ ఇంకొకటి, భానుప్రియ గారు ఫేడ్ అవుట్ అవుతున్న, ఆల్మోస్ట్ ఫేడ్ అవుట్ అవుతున్న టైంలో ఆవిడ మీద ఉన్న అభిమానంతో కేవలం ఆవిడ పోలికలు ఉన్నాయని చెప్పేసి శాంతిప్రియని మీరు ఇంట్రడ్యూస్ చేశారు మహర్షి సినిమాతో అన్నది, కేవలం ఆవిడ పోలికలు ఉన్నాయని.
లేదండి, అప్పుడు తనే ఫేడౌట్ అవ్వట్లేదే, చాలా బిజీగా ఉంది.
ఫేడ్ అవుట్ అంటే ఓకే, మీ సినిమాలు చేయట్లేదు తను.
అలాదేం లేదండి. అసలు యాక్చువల్గా ఆ అమ్మాయి కనకమహాలక్ష్మి గారి డ్యాన్స్ ట్రూప్ అనే సినిమాకి హీరోయిన్గా చేయాలండి.
Okay okay
అది చేయడం కుదరలేదు. మహర్షికి చేసింది, సంబంధమే లేదండి.
ఓకే
వాళ్ళ అక్కకి తనకి సంబంధం లేదు.
ఓకే,
అదే సంబంధం అంటే మీరు చెప్పిన కారణం అది కాదండి.
అదే కారణం కాదు. అండ్ ఇప్పుడు మీరు లేటెస్ట్గా భానుప్రియ గారి మీద ఒక కథ చేసుకున్నారు, ఆవిడతో సినిమా చేద్దామనే ప్లాన్లో ఉన్నారని విన్నాను. ఎంతవరకు నిజం? అది ఎప్పుడు స్టార్ట్ అయ్యింది?
లేదండి, అసలు కథ చేసుకోలేదు, చేసుకోను. నాకు అసలు ఆలోచన లేదు.
అరకు గురించి చాలా విషయాలు చెప్పారు, కానీ ఈ అరకుతో మీకు ఒక చాలా విషాదం ముడిపడి ఉందని నాకు తెలిసింది. అది ఏంటి చెప్పండి?
ఏమి లేదండి.
<laughs> మీరు అన్నీ ఇలా తప్పించుకుంటే ఎలా?
ఆహా, ఏలే. అరకుతో నాకు చాలా గొప్ప అనుబంధం ఉంది, అంతవరకు నిజంగానే విషాదం ఏమీ లేదండి.
విషయం లేదా?
ఆహా,
Okay, so okay okay. And ఇంకోటి, ఇళయరాజా గారికి ఉన్న మీ అనుబంధం చాలా స్పెషల్ ఇండస్ట్రీ మిగతా డైరెక్టర్స్తో కంపేర్ చేసుకుంటే. అది ఎవరికి రాని అనుబంధం మీకు ఎట్లా వచ్చింది సార్ ఇళయరాజా గారితో? అంటే అంటే మీ ఆయన గురించి మీరు చాలామంది పెద్ద పెద్ద వ్యక్తుల్ని విభేదించారు, లైక్ రామోజీరావు గారు, ఆయన పెట్టుకుందామన్నా కూడా ఆయన వద్దన్నారు ఇళయరాజా గారు, అయినా కూడా మీరు ఆయనే పెట్టుకుంటా అని. అలా ఏంటి మీకున్న అనుబంధం ఇళయరాజా గారితో స్పెషల్?
ఏం లేదండి, ఇళయరాజా గారు అంటే నాకు ఇష్టం.
అంటే మీరే అంత గొప్ప ట్యూన్స్ ఎలా తెప్పించుకోగలరు ఆయనతో అంత?
ఏమో అండి, ఆయన ప్రేమతో నాకు ఇస్తారంతే. ఆయన వ్యక్తిగతంగా నాకు ఇష్టం, ఒక సంగీతకారుడిగా అందరికీ తెలుసు, నాకు కూడా తెలుసు, ఇష్టం. ఇది అని స్పష్టంగా చెప్పచ్చు, కానీ ఈ సందర్భంలో ఏం చెప్తాం అది
అంటే మిగతా మ్యూజిక్ అంటే మిగతా డైరెక్టర్స్ రాగం ఎవరు చెప్పలేరు, బట్ మీరు ఆయనకు రాగంతో సహా చెప్తారంట.
అదే లేదు. కానీ నాకు డెఫినెట్గా ఆయన మంచి సంగీతం ఇస్తారండి, ఎప్పుడు ఎప్పుడు ఎప్పటికీ, అది మట్టుకు నిజం.
ఓకే ఓకే సార్, మీరు ఏది మాకు క్లారిటీగా చెప్పట్లేదు.
అలాగే భీమిలి గురించి చలంగారి రచనలో భీమిలి ప్రస్తావన వస్తుంది, ముఖ్యంగా దైవమిచ్చిన భార్య అనుకుంటా. దాంట్లో అది చదివిన నేను తర్వాత గత 30 ఏళ్ళ నుంచి భీమిలి వస్తున్నానండి. సముద్రోడున్న చలంగారు ఆశ్రమానికి కూడా నేను రావడం జరిగింది. చలంగారు ఆశ్రమం అంటే చలంగారు పోయాక 82లో అనుకుంటున్నాను, సౌరీస్ గారు వారి పెద్దమ్మాయి భీములు వచ్చేసి ఇక్కడ ఉండిపోయారు.
హ్మ్.
ఆవిడ ఒక ఆశ్రమం ఒకటి నిర్మించుకుని.
ఓకే.
నేను ఆశ్రమానికి వచ్చానండి ఆ రోజుల్లో,
హ్మ్.
చాలా ఏళ్ల క్రితం. ఈ నోవాటల్లో దిగి ఆ ఆశ్రమం ఎక్కడుంది ఊళ్ళో అనేసి వెతుకుతున్నాను నేను. ఆ కుర్రోడు ఆ రామకృష్ణ సాయం తీసుకుని వెతగ్గా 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 లాస్ట్ నాకు తెలిసింది ఏంటంటే, ఏ నోవాటల్ హోటల్ అయితే మనం ఉన్నామో అదే ఆశ్రమం అట.
హ్మ్.
అది అమ్మేసేస్తే అక్కడ అది పడగొట్టేసి నోవాటల్ హోటల్ కట్టారట.
ఓహ్! Wow!
అది నాకు తెలియకుండానే నేను అందులో ఉన్నాను అనే ఆ థ్రిల్ ఫీల్ అవ్వడం చూసారా, అది నేను మర్చిపోకుండా చేసింది ట్రిప్పులని.
Yeah!
అది మీకు చెప్దాం అనుకుంది, ఇప్పుడు చెప్తున్నాను.
Yeah! <chuckles> Great. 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 Okay sir. అంటే మీరు ఈ ఓషో గారు అండ్ రమణ మహర్షి గారు వీళ్ళ జీవితం విషయంలో, వాళ్ళ సిద్ధాంతాల విషయంలో చాలా ప్రభావితం అయ్యారని తెలిసింది. అది ఎలా చెప్పండి? వాళ్ళ విషయంలో మీరు ఎంతవరకు ప్రభావితం అయ్యారు? హ్మ్.
ఓషో క్రియేటివిటీ అనే ఒక లెక్చర్లో ఓషో ఏం చెప్తాడంటే, క్రియేటివిటీ అనేది సపరేట్గా ఎక్కడ ఉండదు, ఏం చెయ్యి మనసుతో చెయ్యి, దాంట్లోనే క్రియేటివిటీ ఉంటుంది అంటాడండి ఓషో.
హ్మ్. హ్మ్. ఓషో. హ్మ్.
అది నమ్మి దాన్ని అనుభవిస్తూ ఆ విధంగా నేను బతుకుతున్నాను.
ఓకే.
నేను బలంగా విశ్వసించిన మాట అండి అది. ఏం చెయ్యి మనసుతో చెయ్యి. ఒక ఏదైనా ఒక అరుగు తుడుస్తావా మనసుతో తుడు, ఎవటో మిత్రుని కౌగిలించుకుంటావా మనసుతో కౌగిలించుకో, ఏదైనా పని చేస్తావా మనసుతో చెయ్యి, అప్పుడు దాంట్లో క్రియేటివిటీ ఉంటుంది అంటారు ఆయన.
హ్మ్. హ్మ్.
అది నేను నా జీవితం మీద చాలా అద్భుతంగా పనిచేసిన వాక్యం అండి అది.
ఓకే. అండ్ రమణ మహర్షి గారు?
నేను అంతే భగవాన్ గురించి కూడా అబ్బో చాలా చెప్పాలండి.
హ్మ్.
ఇప్పుడు ఒక ప్రశ్నకి ఆన్సర్గా నేను చెప్పలేను. అలాగా
ఇప్పుడు మీరు ఆయన గురించి, ఓషో గారి గురించి చాలా వాల్యుబుల్ పాయింట్ చెప్పారు. జీవితంలో నేర్చుకుని.
ఈయన గురించి చెప్పడం ఆయనకి ఓషో కంటే ఎక్కువ నేను స్టడీ చేశాను, చదివాను కాబట్టి.
హ్మ్.
ఇప్పుడు కాదండి, 77 నుంచి తిరువన్నామలై రమణాశ్రమానికి వెళ్తున్నాను, 77 నుంచి.
హ్మ్.
అంత సింపుల్గా మీ ప్రశ్నకి వెంటనే ఆన్సర్ కూడా నేను ఇవ్వలేను. నేను చాలా డీటెయిల్డ్గా చాలా అద్భుతంగా వివరంగా చెప్పాల్సిన అంశం అండి అది,
హ్మ్. హ్మ్.
విషయం అండి అది. అంతే,
చెప్పండి. ఒక్క విషయం చెప్పండి.
నాది అలా కష్టం,
హ్మ్. హ్మ్.
చెప్పలేను, చాలా వివరంగా మాట్లాడాలి, దానికి ఇప్పుడు సమయం కాదు.
ఓకే. అదే. సార్, మీరు మిగతా డైరెక్టర్ల కంటే చాలా డిఫరెంట్. అది అందరూ ఒప్పుకోవాల్సిన విషయమే. కానీ అంటే మిగతా డైరెక్టర్లతో కంపేర్ చేసుకుంటే మీరు కథలు ఆలోచించే విధానము, స్క్రీన్ ప్లే చేసుకునే విధానము ఎలా ఉంటుంది? కొత్తగా ఉంటుందా? వాళ్ళలాగే ఉంటుందా?
మీరన్నది నేను కొంతవరకు ఒప్పుకోవాలంటే,
ఆ! హ్మ్.
నేను ఆలాపన తర్వాత లేడీస్ టైలర్ అనే కామెడీ సినిమా చేయడం వల్ల నేను ఒక విభిన్నమైన స్క్రిప్ట్లు చేయడం జరగల.
హ్మ్. హ్మ్.
ఆ లేడీస్ టైలర్ సినిమా తర్వాత నుంచి అందరూ కామెడీ ఆడడం వల్ల.
ఓకే.
అదే కానీ చేయకుండా ఉంటే మిగతా డైరెక్టర్లా కాకుండా కొంచెం విన్నట్టు విభిన్నంగా అనే మాట నేను ఒప్పుకుంటానేమో.
హ్మ్. హ్మ్. ఇప్పటికీ అంటారుగా అంటే ఓకే. మీరు ఆలోచించే విధానం ఎలా ఉంటుంది? కథ పరంగా కావచ్చు, స్క్రీన్ ప్లే పరంగా కావచ్చు, ఎక్కడైనా
అదే అందరిలాగా అన్నిట్లాగా ఉండకూడదు అనేది మరి నాకు తెలియకుండానే వస్తుందేమో తెలియదు నాకు.
హ్మ్. హ్మ్.
నేను కొంచెం విభిన్నంగా ఉంటే బాగుండు అని నేను ఫీల్ అవుతాను నేను ఇప్పుడు.
అంటే మీరు ఎక్కడైనా ఇన్సిడెంట్‌ని చూసి ఇన్‌స్పైర్ అవుతారా? లేకపోతే మీరు మీ క్రియేషన్ పరంగానే చేసుకుంటారా? ఎట్లా కథలు? ఎక్కడైనా ఇన్సిడెంట్‌తో ఇన్‌స్పైర్ అవుతారా?
ఇప్పుడు ఈ ఆలోచన అనేది రావడానికి ఒక కారణం ఉండదండి.
హ్మ్. ఓకే.
దేన్నన్నా ఇన్స్పైర్ అవ్వచ్చు, ఏదన్నా చూడొచ్చు, ఏమన్నా కావచ్చు.
ఓకే. హ్మ్. ఓకే. ఓకే. మీరు ఇప్పటివరకు చేసిన కథల్లో ఏదన్నా అరే! ఇంకా నేను ఇది చెయ్యలేదు, చెయ్యాలి అని కోరిక ఉన్నది ఏదైనా ఉందా మీకు? హ్మ్.
నేను ఇంతవరకు చేసింది ఏది నాకు పెద్ద నచ్చలేదండి, చెయ్యాలి ఏదన్నాను అని ఎప్పటికప్పుడు నేను తాపత్రయపడుతూ ఉంటాను.
ఆ! ఆ! ఎలాంటి బ్యాక్‌డ్రాప్‌లో చేయాలని మీకిష్టం ఇంకా?
ఏదో ఒక విభిన్నంగా కొత్తగా ఉండాలండి, పూర్వంలాగా ఉండకూడదు, ఇంతకుముందు నేను చేసింది ఎట్టి పరిస్థితుల్లో రిపీట్ కాకూడదు అనేది నేను బలంగా ఫీల్ అవుతూ ఉంటాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను
అయినా మీరు రెగ్యులర్ రొటీన్ జీవితంలో జరిగే ఇన్సిడెంట్స్ గాని, న్యూస్ గాని మీరు చదవరంట. ఎందుకు అలా? చదవకుండా మీకెలా మీరు అప్‌డేట్ అవుతారు?
లేదండి చదువుతాను, అడ్డమైన చెత్త చదవను,
ఆ! ఆ! <laughs> ఓకే.
చదువుతానండి, నాకు తెలిసి తెలిస్తేనే.
పాలిటిక్స్ గూడా ఆ!
పాలిటిక్స్ జోలికి వెళ్ళను, పాలిటిక్స్ అంటే నాకు అసహ్యం అండి, వాటి జోలికి నేను అస్సలు
ఓకే. ఓకే. పొలిటికల్‌గా మీకు ఒక బౌండెడ్ స్క్రిప్ట్ ఇచ్చినా గూడా మీరు చేయలేరు.
చేయనండి. ఆహా, పాలిటిక్స్ అనేది నాకు తెలియదండి, నాకు అసలు స్థానికులాజ్ఞాయంగా కూడా తెలియదండి.
హ్మ్. హ్మ్. ఓకే.